ఇప్పుడు Aloeverajuice చేస్తాం మేడం.
ఓ
అలోవెరా వచ్చేసి మనకి మామూలుగా అలోవెరా మీకు టేస్ట్ ఎలా ఉంటుందో మీకు ఐడియా ఉంటుందా? తిన్నారా ఎప్పుడైనా?
కొంచెం లైట్గా చేదు తగులుతుంది, చప్పగా అనిపిస్తుంది.
లైట్గా చాలా ఎక్కువనే ఉంటుంది చేదు.
అంటే కరెక్ట్గా వాష్ చేస్తే మేబీ ఆ చేదు పోయే ఛాన్సెస్ అదే.
యా, సో లైట్ యాక్చువల్గా చేదుగా ఉంటుంది.
సో చప్పగా ఉంటుంది బేసిక్గా, అంతే కదండి.
దీంట్లో అలోవెన్ కంటెంట్ అనేది రిమూవబుల్ చేసి వాడతాం అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి Aloeverajuice మనం రెడీ చేద్దాం.
సో Aloeverajuice మనం రెడీ చేయబోతున్నాం. మొత్తం జిగురు జిగురు ఉంది కదా, చాలా ఈజీగా చేశారండి మీరు. వండర్ఫుల్.
యా, దీంట్లో వచ్చేసి మనం ఇది కొన్ని కొన్ని హెర్బ్స్ మూలికలతో మనం ఒక వాటర్ తయారు చేస్తాం.
ఓకే
సో ఇది రెగ్యులర్గా తీసుకుని మేము రెగ్యులర్గా దీంట్లో రెగ్యులర్గానే ఉంటుంది, డయాబెటిక్ అని సపరేట్ కూడా వాడుతుంటాం అనమాట.
ఓకే,
సో ఇది వాడుతున్నాం మనం దీంట్లో
1 గ్లాస్ క్వాంటిటీ వేయాలా?
1 గ్లాస్ క్వాంటిటీ. అలాగే దీంట్లో సబ్జా కూడా వేస్తున్నాము.
హే సూపర్. అసలు నాకు చాలా ఈజియెస్ట్ juice ఇదే అనిపించింది ఇప్పుడు. You know చాలా జల్దీ ప్రిపేర్ చేసినాం మేము ఇది.
<laughs>
Wow, it's good, it's good looking. Taste చేసేద్దాం గైజ్, నేను టేస్ట్ చేస్తున్నాను. జిగురు జిగురుగా మీరు ఏదైతే హర్బ్స్ యాడ్ చేశారో అది ఒక మంచి టేస్ట్ని ఇచ్చిందండి.
అవును మేడం,
తీయగా కొంచెం మసాలా టైప్ అనిపిస్తుంది. సో నా వర్షన్లో చెప్పాలంటే ఒక మంచి పాయసం తాగిన ఫీలింగ్ వస్తుంది నిజంగా.
<laughs>
సబ్జా సీడ్స్ యాడ్ చేశారు, అలోవెరా అండ్ హర్బ్స్ కూడిన ఒక juice యాడ్ చేశారు కదా.
అవును.
కంప్లీట్గా ఇంట్లో మనం ఒక సబ్జా సీడ్స్ వేసుకొని పాయసం చేసుకుంటే ఎట్లా ఉంటుంది, చల్లటి చల్లటి పాయసం, అలాంటి ఫీలింగ్. మీరు పర్ఫెక్ట్ సమ్మర్కి అసలు మీ దగ్గరకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఇది 100% ఇది బాడీ కూల్ చేస్తుంది అండి. డిహైడ్రేట్ అయితే బాడీ ఇది హైడ్రేట్ బాగా తగ్గిస్తుంది వేడి. ఇది ఒక juice తాగి మీరు పొద్దుంతా తిరిగిరండి, నేను గ్యారంటీ ఇస్తుంది దానికి. వడదెబ్బ మీకు వడదెబ్బ ఏదైనా తగిలితే బాధ్యత నాది. ఎందుకు ఈ మాట గ్యారంటీగా చెప్తున్నానంటే, సో ఈ జ్యూస్కున్న గుణం అది.
నేను చక్కగా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా ఈజీ అనిపించింది నాకు ప్రిపరేషన్. కానీ ఇవన్నీ మనం ఒక దగ్గరికి తీసుకురావాలంటే అలోవెరా దొరకడం.
కొన్ని మా హెర్బ్స్ ఫార్ములాస్ అనేది కొద్దిగా మేము అది కొద్దిగా మెయింటైన్ చేస్తూ ఉంటాం కాబట్టి అదొకటి.
అవును, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ సమ్మర్కి మంచి ట్రీట్ ఇచ్చారు నాకు మీరు.
<laughs> ఓకే.
సో ఇంకా మనం ఏ jucies చూడబోతున్నాం? I'm so excited actually.